ఒక అద్భుతమైన జెన్ స్టోరీ, tozan అనే ఒక జెన్ మాస్టర్ సంబంధించింది ఇది.
హ్మ్.
అయితే మనిషిని ఆలోచింపజేసేది ఆలోచన, మనిషిని బంధించేది ఆలోచన, అట్లాగే మనిషిని ఆనందింపజేసేది ఆలోచన, మనిషికి జీవిత పరమార్థం ఉంది అని చెప్పేది ఆలోచన, మనిషి ఏమి సాధించలేదని చెప్పింది ఆలోచన, పోల్చుకునేది ఆలోచన.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో అంత ఆలోచన.
హ్మ్.
సో ఈ సోజన్ ఈ tozan అనే వ్యక్తి గురించి ఉన్న కథ ఏమిటంటే, అతనికి ఏ ఆలోచనలు ఉండవని.
హ్మ్.
సో అతను ఏ ఆలోచన లేకుండా ఉన్న స్థితికి చేరి అట్లా జీవిస్తున్నాడు.
హ్మ్.
నీ మనసులో ఏ ఆలోచన లేదనుకో, నీకెవరూ లేనట్టే.
హ్మ్.
అందరి మధ్యలో ఉన్నా నువ్వు ఏకాంతంగా ఉన్నట్టే.
హ్మ్.
నువ్వు రోడ్డు మీద నడుస్తున్నా ఆ ఊళ్ళో నడుస్తున్నట్టు కాదు, ప్రకృతిలో నడుస్తున్నట్టే.
హ్మ్.
నువ్వు ఏదైనా చేస్తున్నా చేస్తున్నట్టు కాదు, ఎందుకంటే నేను చేస్తున్నాను చెప్పుకునేవాడు ఎవరు లేడు, అటువంటి ఆలోచన లేదు కాబట్టి. సో అట్లాంటి టోజన్ని చాలామంది కలవడానికి వస్తారు, కానీ అతను ఏం మాట్లాడు. అతను నీ వైపు చూసినా చూడనట్టే,
హ్మ్.
ఊరికి అట్లా చూస్తాడు అంతే. సో దాదాపు ఆ దేశంలోని ప్రజలంతా అనుకుంటారు tozan ఒక్కసారి రియాక్ట్ అయితే చూడాలి, కానీ అతనికేమో ఏ ఆలోచన లేదు, his mind is empty.
హ్మ్.
వాళ్ళ శిష్యులకు కూడా అర్థమైపోయింది, ఇతను ఇక మాట్లాడు, మాట్లాడినా మాట్లాడినట్టే, ఎందుకంటే అందులో ఒక డైరెక్షన్ ఏమీ లేదు. ఆ సందర్భానికి ఏదో చెప్తున్నాడు తప్ప నిజంగా ఏదో చెప్పాలని, నిన్ను ఒప్పించాలని అటువంటి ఆలోచనలు ఏమీ లేవు.
హ్మ్.
అయితే ఆ దేవతలు అనే కాంటెక్స్ట్ ఏంటంటే, ఎవరో గొప్పవాళ్ళు అనుకున్నారంట టోజన్తో ఎలాగైనా ఒక ఆలోచన క్రియేట్ చేయాలి తన మనసులో. ఆలోచన క్రియేట్ చేస్తే tozan వస్తాడు.
హ్మ్.
ఆలోచన లేకపోతే టైసన్ ఎవరు?
హ్మ్.
నీలో ఆలోచన మొదలైతే టైసన్ వస్తాడు, అదర్వైజ్ tozan లేడు అక్కడ. మనకు టోజను, అక్కడ tozan లేడు.
హ్మ్.
సో ఏదైనా ఒక ఆలోచన క్రియేట్ చేయాలని ఒక చిన్న రెక్కీ చేస్తారు, ఆశ్రమానికి వెళ్తారు. tozan లేని టైంలో వచ్చినా tozan చూడట్లే, పట్టించుకోవట్లే, తింటున్నాడు, పడుకుంటున్నాడు, హాయిగా ఆడుకుంటున్నాడు, పాడుకుంటున్నాడు, రాసుకుంటున్నాడు, whatever it may be, but he doesn't have any specific thought.
హ్మ్.
చాలామంది శిష్యుల్ని ఎంక్వైరీ చేసిన తర్వాత ఒక్క విషయం తెలిసింది tozan గురించి.
హ్మ్.
సో tozan మాకు బోధించింది ఆయన మాట్లాడే రోజుల్లో అదేమిటంటే, ప్రతి దానికి దానికి ఇచ్చే విలువని, దానికి ఇచ్చే గౌరవాన్ని దానికి ఇవ్వాలి.
హ్మ్.
ఈ ఆశ్రమంలో ఉన్న చిన్న చెట్టు కానీ, ఒక రాయి కానీ, ఒక కంకర కానీ, ఒక పుస్తకం కానీ, ఎవ్రీథింగ్ is respected.
హ్మ్.
So మేము దాన్ని మెయింటైన్ చేస్తాం.
హ్మ్.
సో ఈ దేనికైనా రెస్పెక్ట్ ఇయ్యలేదు అన్నది tozan గుర్తిస్తే కనుక అప్పుడు అతను ఆలోచన వస్తుంది, ఎందుకు ఇట్లా జరిగింది. ఆ టైంలో మీరు వస్తే అతను మాట్లాడతాడు యాజ్ ఎ tozan, otherwise అక్కడ ఎవరు లేరు. మరి ఇంకా కాస్త ఎంక్వైరీ చేస్తారు. ఫైనల్గా they come to a conclusion, tozan బియ్యపు గింజకు కూడా అంతుని రెస్పెక్ట్ ఇస్తాడని తెలుస్తుంది అన్నట్టు. అందుకని ఒకానొక దేవతను లేకపోతే ఒక గొప్ప వ్యక్తో tozan బయటికి వెళ్ళిన తర్వాత ఒక గ్లాసుడు బియ్యం తీసి మార్గంలో పోస్తారు. అందరు ఎదురు చూస్తూ ఉంటారు, గదుల్లో ఉంటారు అనమాట. tozan వస్తాడు, తన లోకంలో తను ఉన్నాడు. హఠాత్తుగా కాళ్ళకి ఏదో తగిలితే చూస్తే బియ్యం వచ్చింది. బియ్యం రాగానే బియ్యం ఇట్లా ఉండకూడదన్న ఆలోచన వచ్చింది. ఆలోచన రాగానే tozan వచ్చాడు. వచ్చి ఒకసారి గట్టిగా అరిచాడు. tozan వచ్చేసాడు ఇప్పుడు because of that. ఇప్పుడు పోలీసు రావాలంటే ఏం కావాలి?
ఏదో దొంగతనం పడ్డారు.
నా అసలు ఏం జరగలేదు అనుకో, పోలీస్ ఎవడు? పోలీసు ఉండాలంటే దానికి విపరీతమైనది ఏదో ఉండాలి కదా. సో బియ్యం గింజ చూడగానే tozan వచ్చేసాడు. ఇది మార్గంలో ఉండకూడదు, ఎవరు ఇట్లా పడేసింది అనగానే ఇద్దరు ముగ్గురు శిష్యులు పరిగెత్తుకొని వచ్చారు. tozan వచ్చేసాడు, మాట్లాడుతున్నాడు అని తెలుసుకొని ఎవరెవరైతే అతనితో మాట్లాడాలని వచ్చారో వాళ్ళందరూ వచ్చేసారు. ఇప్పుడు వచ్చి tozan చుట్టూ నిలబడ్డారు. ఎప్పుడైతే ఆ బియ్యపు గింజ ఒకటి తీసి ఎత్తుతున్నాడో టోజన్కి ఆలోచన వెళ్ళిపోయిందంట. మళ్ళీ వెళ్ళిపోయాడు అంతే, ఎవరిని పట్టించుకోలేదు. సో ఈ కథ సారాంశం ఏంటంటే, ఆలోచన రావచ్చు కానీ ఎక్కువసేపు ఉండకూడదు. ఎక్కువసేపు ఉన్న ఆలోచన నిన్ను బాధిస్తుంది తప్ప వచ్చిపోయే ఆలోచన కాదన్నది సారాంశం. దీనికి అనుబంధంగా ఇక్కడతో కథ అయిపోయింది అంతే. అంటే టోజన్లో ఆలోచన రాగానే tozan వచ్చేసాడు, వచ్చేసాడు కదా మాట్లాడుకున్న లోపు ఆ క్లౌడ్ వెళ్ళిపోయింది. మళ్ళీ he became neutral, empty minded, no mind or whatever. Ramana Maharshi లైఫ్లో వచ్చిన ఇన్సిడెంట్ ఉంది ఇటువంటిది. అదేంటంటే, విదేశాల నుంచి ఒక వ్యక్తి వచ్చాడు. అసలు ఎలా జీవించాలి అనేది ఒక ప్రశ్నతో వచ్చాడు ఆయన. అంటే దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, దేనికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎవరికి ఇంపార్టెన్స్, ఏది ముఖ్యమైన పని, ఏది ముఖ్యమైన పని, ఇటువంటి సంశయాలు ఉంటాయి కదా. నేను చాలా ఏం చేద్దామని నాకు అర్థమవుతుంది అంటే, చేయడానికి బోర్డు ఉంది, గిన్నెలు కడగవచ్చు, ఇల్లు ఊడవచ్చు, కానీ మనిషి అవేవి చేయకుండా నాకు చేయడానికి ఏ పని లేదంటున్నాడు. అవునా కదా? ఇదే అజ్ఞానం అంటే. చేయడానికి పని ఎందుకు లేదు, బోల్డ్ అంత పని ఉంది. షర్టు పైకి మడత పెట్టుకోవచ్చు, at least you have some work, మంచి తయారుగా వచ్చే ఈరోజు.
షెల్ఫ్ బుక్లో ఉన్న షెల్ఫ్లో ఉన్న పుస్తకాలను సర్దొచ్చు, అట్లీస్ట్ డోర్ మ్యాట్ బయట దులిపి రావచ్చు.
హ్మ్.
ఏదో పని ఉంది కదా. ఇక్కడ విషయం ఏంది, నాకు గుర్తింపు వచ్చే పని లేదు, ఎత్తులాడుతున్నాడు.
డబ్బొచ్చే పని.
గుర్తింపు అంటే డబ్బు రెండు రావాలి.
హ్మ్. హ్మ్.
ఏ రెండు ఈ రెండు రెండింటిలో ఏది రాకపోయినా మనిషి కొంచెం బాగా డబ్బు వస్తే ఒక ఎక్స్టెంట్ వరకు ఓకే, కానీ డబ్బుతో పాటు గుర్తింపు కూడా రావాలని కోరుకుంటున్నాడు.
హ్మ్.
సో ఇట్లాంటి ప్రశ్నలతో వచ్చిన ఒక విదేశీయుడు రమణ మహర్షిని అడగాలి ఈ ప్రశ్న అని అనుకుంటున్నాడంట. సో రమణ మహర్షి ఆ చివరి రోజుల్లో ఆ ఆశ్రమం చుట్టూ కట్టబట్టుకుని నడిచేవాడు.
హ్మ్.
ఆయన నడిస్తే బోల్డంతమంది నడిచేవాళ్ళు ఆయన చుట్టూ, నిశ్శబ్దంగా, ఏ మాటలు ఉండవు ఏముండవు. రమణ మహర్షి ఎప్పుడు ఎవరి సహాయం తీసుకునేవాడు కాదు. అతని శరీరం ఎంత శుష్కించినా తన శరీరాన్ని తానే నిలబెట్టుకుని అట్లా మెల్లగా నడిచేవాడు అనమాట. ఒక ఎరుకలాగా నడిచేవాడు.
హ్మ్.
నో మైండ్. అది మైండ్ వచ్చిందనుకో దాన్ని పట్టుకోండి, నాకెందుకు ఇట్లా అయిపోయాయి, నేను ఒకప్పుడు ఎట్లే కొండలు ఎక్కుతుంటే పరిగెడుతుంది. ఇప్పుడు మైండ్ వస్తే ఇవన్నీ వస్తాయి.
హ్మ్.
మైండ్ లేదనుకో ఏది ఉందో అది ఉంది, అది అనుభవించబడుతుంది అంతే. ఆ తర్వాత అట్లా నడుస్తూ ఉన్నప్పుడు హఠాత్తుగా ఒక చోట ఆగాడంట. ఆగిన తర్వాత ఎందుకు ఆగాడబ్బా అని అందరూ చూస్తే అక్కడ ఒక బియ్యపు గింజ కనిపించింది ఆశ్రమంలో బయట.
హ్మ్.
వంగి ఆ బియ్యపు గింజ తీసుకొని వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి బియ్యపు డబ్బా ఉంది కదా, ఆ డబ్బాలో బియ్యపు గింజ వేసి మళ్ళీ నడక స్టార్ట్ చేశాడు. ఈ విదేశీయుడికి ఏదో అర్థమై ఊరెళ్ళిపోయాడు అనమాట. ఆ తర్వాత అతను ఒక అకౌంట్, అదేమిటంటే అసలు ఏది ముఖ్యమైన పని, నేను ఏది ముఖ్యమైన పని చేయాలన్న సంశయాల్లో ఉన్న నాకు రమణ మహర్షి భగవాన్గా కొలవబడుతున్న ఇంత అద్భుతమైన జీవన విధానాన్ని ప్రత్యక్షంగా తానే ప్రమాణమై జీవిస్తూ చూపిస్తున్న వ్యక్తి ఆ బియ్యపు గింజను పట్టించుకోక్కర్లేదు కదా. పోనీ బియ్యపు గింజ అక్కడ ఉంది, ఎవరు ఇక్కడ వేసింది తెలియదా, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని ఇట్లాంటి కథలు ఏమి చెప్పలేదు.
హ్మ్.
అక్కడ ఎవ్వరు లేరు, రమణ మహర్షి ఒక్కడు ఉంటే ఏం చేస్తారో అది చేశాడు. That is life. ఇప్పుడు ఇక్కడ నీ ఇంట్లో ఎవ్వరు లేరనుకో, నువ్వే లేవాలి, నువ్వే పక్క బట్టలు మడత పెట్టుకోవాలి, నువ్వే గిన్నెలు కడుక్కోవాలి, నువ్వే వంట చేసుకోవాలి, నువ్వే కూరగాయలు తెచ్చుకోవాలి, నువ్వే తినాలి, నువ్వే అరిగించుకోవాలి, నువ్వే తిరిగి గిన్నెలు కడుక్కోవాలి, నువ్వే మళ్ళీ పక్క సర్దుకోవాలి, నువ్వే పడుకోవాలి.
హ్మ్.
వేరే వాడిని మనసులో వచ్చాడా ఆలోచన మొదలవుతుంది. అప్పుడు తప్పులించడం స్టార్ట్ అవుతుంది. ఇట్లా నేను ఆ గిన్నెలు కడిగేది, వాడు కనుక నిన్ను గిన్నెలు అంటే నేను ఎవరో తెలియదా, నన్ను అడగమంటావా, ఇట్లాంటివన్నీ వస్తాయి. సో రమణ మహర్షి అరుణాచలంలో వందల మంది భక్తుల శిష్యుల మధ్యనున్న అతను ఎప్పుడూ ఏకాంతంగా ఉన్నట్టే. అలా చెప్పి ఉండలేదు, కానీ జీవన విధానం చూస్తే తెలుస్తుంది. అట్లా ఎవరూ లేరు నీకు సహాయం చేసేవాడు, నువ్వు ఒక్కడివే ఉంటే ఏం చేస్తావో అది చేసుకుంటూ పోయినావు అనుకో, అసలు ఏం చేయాలన్న ప్రశ్న రాదు. ఏం చేయాలన్న ప్రశ్న వచ్చిందా ఆలోచన పుడుతుంది. ఆలోచన పుట్టి అట్లే ఉంటుంది, అట్లే ఉండి చాలాసేపు ఉంటుంది, చాలాసేపు ఉండి మెల్లగా అది నీకు నిన్ను బాధకి, నిన్ను రకరకాల రుగ్మతల వైపు తీసుకెళ్తుంది.
హ్మ్.
సో ఏం చేయాలన్న ఆలోచన అవసరం లేదు. ఏం చేయాలన్న ఆలోచనకి జవాబు ఇప్పుడే ఉంది. ఏమన్నా చేయొచ్చు, చెట్లకు నీళ్ళు పోయొచ్చు, రోడ్డు మీద చెత్త ఉంటే చీప్ వేసుకొని క్లీన్ చేయొచ్చు.
హ్మ్.
You are cleaning the state. ఏదో ముసలి వాళ్ళు ఉంటే కాళ్ళు పట్టొచ్చు.
చెప్పుల స్టాండ్ సర్దొచ్చు, ఏమన్నా చేయొచ్చు. రోడ్డు పక్కన కూర్చుందో ముసలి కనిపిస్తే రోడ్డు దాటిస్తుండే, అది కూడా పని. ఇక్కడ సమస్య అంతేంది ప్రపంచంలో? డబ్బు రావాలి, గుర్తింపు రావాలి, డబ్బు రావాలి. ఈ రెండు తీసేస్తే నీకు పని దొరుకుతుంది. అనంతమైన పని ఉంది, అనంతానంతమైన పని ఉంది. సో ఇప్పుడు మనం చెప్పుకుంటున్న కథలన్నీ జీవితం యొక్క మూల సూత్రం వైపు నడిపించేది కానీ నిన్ను సక్సెస్ చేయించేది కాదు. సక్సెస్ ఫెయిల్యూర్ అనేది మీనింగ్లెస్ థింగ్స్, వెరీ సూపర్ఫిషియల్. గుర్తించే వాళ్ళు ఉంటేనే సక్సెస్ ఉంది. అసలు గుర్తించేవాడే లేడు అనుకో, సక్సెస్ ఎక్కడిది, ఫెయిల్యూర్ ఎక్కడిది? కానీ అప్పుడు కూడా నీకు పని ఉంటుంది. నువ్వు ఒంటరిగా ఉన్నా నీకు పని ఉంది, నీ పనులు నువ్వు చేసుకోవాలి. ఒకవేళ చివరి మాట, నువ్వు నిజంగా ఒంటరిగా ఉన్నావు అనుకో, ఒంటరిగా ఇప్పటికే ఉండబట్టి రెండు ఏళ్ళు లేదనుకో, చాలా విషయాలు నువ్వే అంతకు నువ్వే బయట విసిరేస్తావు. ఇంకా వస్తువుల సంఖ్య తగ్గిస్తావు, బట్టల సంఖ్య తగ్గిస్తావు, రూమ్లో చెత్త జమ జమ కానియవు. దానివల్ల నీకు పని మెల్లమెల్లగా తగ్గిపోతుంది. అది నీకు పెద్ద ప్యాలెస్ ఉంది, ఇరవై ఐదు మంది వర్కర్లు ఉన్నారనుకో, చాలా పని ఉంటుంది. ఏ పని సమగ్రంగా జరగదు. ఎప్పుడు నువ్వు అరుస్తుండాలి, కేకలేస్తుండాలి, ఇది సరిగ్గా చేయరు, మా పనోడింతే, వాడు ఎప్పుడు చక్క సర్దడు. తద్వారా నీలో ఆలోచనలు పుడుతూనే ఉంటాయి. సో ఏది సరైన జీవన విధానం అనే దానికి tozan life and Ramana Maharshi life, ఇట్లాంటి అద్భుతమైన వ్యక్తుల జీవితాలు మనకు ఒక సంకేతాన్ని ఇస్తున్నాయి. ఏంటంటే ఆలోచన రావాలి, ఒక్క సెకండ్ నుండి మేఘంలాగా వెళ్ళిపోవాలి తప్ప ఆలోచన అట్లే నిలబడి ఆ మేఘం రాయిగా మారకూడదు. ఇంతే సారాంశం. మళ్ళీ ఒక మంచి కథతో కలుసుకుందాం. ఈరోజు ఢిల్లీ ఉంది కదా, వీలైతే మధ్యాహ్నం ఒక వీడియో చేద్దాం. అంటే అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఎందుకు ఓడిపోయింది అంటే, ఎప్పుడన్నా ఒక సందర్భం వస్తే పాలిటిక్స్ కూడా మాట్లాడాలి కదా, అందుకని మాట్లాడదాం. ప్రస్తుతానికి ఇంత రీసరస వయసు. Be a tozan, be a no mind, Amani దశ అందరు దాన్ని. అంటే మనస్సు లేని ఒక మనస్సు. ఈ గదిలో ఏమి లేవు, ఏమి లేవా? ఉంది ఏదో, అది నువ్వు గుర్తిస్తలేవు అంతే. ఈ గదిలో ఖాళీ ప్రదేశం ఉంది, అది గుర్తిస్తలేవు. గదిలో నిశ్శబ్దం ఉంది, అది గుర్తిస్తలేవు. ఓన్లీ గదిలో బంగారం ఉంటేనే గది గుర్తింపబడుతుంది, అది ప్రపంచం. గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఉన్నదాన్ని చూసేవాడు జ్ఞాని. చూడు, ఏమి లేవు ఒక ఇంట్లో అంటే హాయిగా ఆడుకోవచ్చు, ఇటు నుంచి అటు దొరలొచ్చు. ఈ అవకాశం నీకు చౌమహల్లా ప్యాలెస్లో ఉంటుందా? ఉండదు. నన్ను చౌమహల్లా ప్యాలెస్ తీసుకెళ్తే నాకు ఎంత సఫకేటింగ్ అనిపించింది. ఎవరో ఫ్రెండ్ అడిగారు నన్ను, ఇక్కడ ఉండే అవకాశం వస్తే నేను ఒక్క క్షణం ఉండదు ఇక్కడ అని. ఎందుకని అడిగారు? ఒకవేళ ఉండవలసి ఖచ్చితంగా ఉండాలని స్టేట్ కనుక తుపాకీ పెట్టింది, ఉండాల్సిందే రీసా అంటే ఇక్కడ ఉన్న వస్తువులని ఫస్ట్ బయటపడేస్తా. నాకు స్పేస్ కావాలి. నేను యూఎస్ వెళ్ళినప్పుడు ఒక ఇంటికి వెళ్ళాను, వాళ్ళు నాకు అకామిడేషన్ ఇచ్చారు. నేను కారులో వెళ్తున్నప్పుడు ఒక ప్రశ్న అడిగేవాడిని. వాళ్ళ ఇంట్లో మొత్తం డబ్బాలు, కాటన్లు, సామాన్, ఎక్కడ చూసినా సామాన్, సామాన్ల మధ్యన వాళ్ళు ఉంటున్నారా.
ఏదో అది ఎట్లుందంటే ఇప్పుడే షిఫ్ట్ అయ్యారు ఇంకా సర్దుకోవాలన్నట్టుంది. సర్దుకోవడం కాదు, వాళ్ళ ఇంట్లో అంత సామాన్ ఉంది. వాళ్ళ నలుగురికి రెండు గిన్నెలు చాలు, రెండు వందల గిన్నెలు ఉన్నాయి, పది జతల బట్టలు చాలు, వేల వేల బట్టలు ఉన్నాయి. అవన్నీ డబ్బాలు సర్దారు మొత్తం ఎక్కడ పక్కడ. ఒక్క టీవీ ఉంటే సరిపోతుంది. టీవీలు తక్కువ ధరకు వచ్చాయని చాలా కొందరు ఇండియాకి వెళ్తే తీసుకెళ్ళాలి, మా బంధువులకి ఇవ్వాలని. అక్కడ అన్నీ ఉన్నాయి, తెలివి తప్ప స్టూపిడ్ అన్ని మిగతావన్నీ ఉన్నాయి. సో నేను కార్లో వెళ్తున్నప్పుడు ఒక చిన్న ప్రశ్న అడిగా, ఇంటికి రెంట్ ఎంత అంటే చెప్పాడు some two thousand five hundred dollars ఏదో చెప్పాడు అట్లా కాస్ట్. సో మీరు ఇంటి రెంట్ దేనికి పే చేస్తున్నారు అంటే ఆ స్పేస్కి. మరి స్పేస్ ఏదన్నా దేనికి పే చేస్తున్నావో అది ఏది? నువ్వు కారు కొంటున్నావు కదా, ఇప్పుడు ఒక బెంజ్ కారు కొంటున్నావు అనుకో, నువ్వు బెంజ్ కారు కొనట్లే, బెంజ్ కారులో ఉన్న స్పేస్ కొంటున్నావు. నువ్వు ఇల్లు కొనుక్కోవట్లే, ఇంట్లో ఉన్న స్పేస్ కొనుక్కుంటున్నావు. ఒకడు ఇల్లు చూడడానికి చాలా బాగుంది, లోపలంతా ఇటుకలు గిటుకలు పెట్టి మొత్తం ఫిక్స్ చేసి ఉంది అనుకో, కొనుక్కుంటావా? ఇవన్నీ ఖాళీ చేయమ్మా అంటావు. సో అజ్ఞాని ఏం చేస్తాడు? ఖాళీ స్పేస్లో చెత్త నింపుకుంటూ పోతాడు. జ్ఞాని ఖాళీ స్పేస్ని ఎప్పటికీ ఖాళీగా ఉంచుతాడు. జ్ఞాని ఇల్లు దేవాలయంలా ఉంటుంది. ఒకవేళ ఏదైనా వస్తువు పెడితే అది ఉపయోగపడే ఫంక్షనల్ ఆబ్జెక్ట్ అయితే తప్ప <laughs> పనికిరాని వస్తువు ఎప్పటికీ ఉండదు. ఇప్పుడు ఏ వస్తువు పడేయాలి, ఏ వస్తువు ఉంచుకోవాలంటే చిన్నదంతే. ఏది నీకు ఎవ్రీడే ఉపయోగపడితే అది ఉంచుకో, మిగతా పడేసి అంతే. సరే, పడేసే ఉద్దేశం లేదా, ఇంటి బయట ఒక రూమ్ కట్టు, ఆ రూమ్లో పట్టేసి, నీకు సంబంధం లేదు. ఇది సారాంశం.